శ్రీమాత్రేణమహా సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఎప్పుడు తెచ్చుకోబోతున్నాం ప్రతి ఒక్కరికి ఏముంటుందంటే గురుగారు నాకు ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది నాకు ఐశ్వర్యం ఎలా ఉంటుంది నా వ్యాపారం ఎలా ఉంటుంది నాకు ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు అసలు ఉద్యోగం వస్తుందా రాదా నాకు వివాహం అవుతుందా అవదా నాకు సంతానం కలుగుతుందా కలగదా నా వ్యాపారం అభివృద్ధి అవుతుంది నేను విదేశాలకి వెళ్తానా వెళ్ళనా ఎన్నో ప్రశ్నలతో కూడినటువంటి ఆ ప్రశ్నలకు సమాధానమే ఈ గోచార గ్రహస్థితి ఇందులో మళ్ళీ చెప్తున్నాను గోచార గ్రహస్థితి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీరు పుట్టినప్పుడు పుట్టినటువంటి ఆ లగ్నం మీ యొక్క టైం ప్రకారం ఒక లగ్నం ఉంటుంది మీ నక్షత్రం ఉంటుంది మీ పాదం ఉంటుంది దాని ప్రకారంగానే సంపూర్ణ జాతకాన్ని తెలుసుకోవడం కుదురుతుంది నేను చెప్పే ఈ గోచార ఫలితాన్ని కొంతవరకు తీసుకోండి తర్వాత మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించండి గురుగారు నాకు ఈ సంవత్సరం ఎలా ఉంది నాకు జాతకం చెప్పండి వారి దగ్గర అవసరమైతేనే తెలుసుకోండి మళ్ళీ చెప్తున్నాను ప్రతి ఛానల్ ప్రతి దాంట్లోనూ ప్రతి ఎపిసోడ్లోనూ నేను చెప్తూ ఉంటాను జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్ట దైవాన్ని నమ్మండి మీ కులదైవాన్ని నమ్మండి మీ జీవితం బాగా ఉంటుంది మరి లేదు గురుగారు మేము మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామని చాలామందికి ఉంటుంది కదా మా దగ్గర తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మా నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి కాల్ చేయకండి అది చూసిన తర్వాత మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు ముందుగా మొట్టమొదటిది మేషరాశి అశ్విని నక్షత్రం భరణి నక్షత్రం కృత్తిగా మొదటి పాదానికి సంబంధించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ సంవత్సరం మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఈ సంవత్సరం ప్రారంభం మరియు కార్తీక మార్గశ్రమలు ఎందు ఏకాదశ శని ఒకటే సర్వము అనుకూలంగా ఉంటుంది కానీ చైత్ర బహుళం నుండి మిగిలిన సమయంలో ద్వాదశ శని ఏళ్ళ శని ప్రారంభం కావున జాగ్రత్త అవసరము ఆరోగ్య లోపములు బంధువైర్యములు గృహ విచ్ఛిద్రములు అయ్యే అవకాశాలు ఉన్నాయి వృధా వ్యయములు కలుగుతుంది వ్యవసాయంలో చిన్న చిన్న నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి మానసిక అశాంతి ఎక్కువగా ఉంటుంది అనవసరపు వాదనలు ఎక్కువ చేసే అవకాశాలు బాగా కనబడుతున్నాయి సంవత్సర ప్రారంభం నుండి వైశాఖ బహుళం వరకు ద్వితీయ గురువు ఒకటి ధన సంపాదన సుఖము కీర్తి ప్రతిష్టలు అన్ని సమాజంలో గౌరవము సమాజంలో ఉన్నత పదవి ఉన్న వారితో కలవడము ఇవన్నీ జరుగుతుంది గురువు వల్ల శుభమౌలక ధన వ్యయం ఇంట్లో వివాహాది గృహప్రవేశాది వాటి కోసం లేదా పిల్లల యొక్క విద్య కోసం ఖర్చు పెట్టే శుభం మూలకంగా ధన వ్యయం అయ్యే అవకాశాలున్నాయి సంతోషం బాగా కలుగుతుంది గురువు తృతీయ చతుర్థ రాశులు సంచరించడంతో శ్రమ అధికమవుతుంది ఉద్యోగ భంగం వృధాభైర్యం బంధు విరోధకం బాధించే అవకాశాలున్నాయి వైశాఖ బహుళం వరకు షష్ఠకేతువు అటు పిమ్మెట ఏకాదశ రాహువు అయినందువల్ల రాబం లా అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు లాభం జయం ప్రోత్సాహకరంగా ఉంటుంది గౌరవ మర్యాదలు సన్మానాలు సత్కారాలు వచ్చే అవకాశాలున్నాయి పుత్రమూలకంగా ఇబ్బంది ఉన్నా అది కూడా కొలికొస్తుంది వస్తుంది చైత్ర వైశాఖమునందు కార్తీక మాస మార్గశ్రమందు కుజానుకూలత లేనందున కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరిగింది దీంట్లో ఓవరాల్గా సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళు డాక్టర్స్ అడ్వకేట్స్ లేదా ఇంజనీర్స్ ఈ యొక్క డిఫెన్స్ పోలీస్ ఇలాంటి రంగంలో సర్వీ ప్రభుత్వ సర్వీసెక్టర్ల వాళ్ళకి బాగా ప్రెషర్ వస్తుంది ఉద్యోగ రీత్యా కాస్త జాగ్రత్త పడ వ్యాపారస్తులు కొత్త వ్యాపారాలు ఏది ప్రారంభించకండి ఉన్న వ్యాపారాన్ని అలా అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళండి విద్యార్థులు చాలా కష్టపడి చదవాల్సిన ఒక సమయం అని కూడా చెప్పచ్చు స్త్రీలకు కూడా మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి ఎందుకంటే ఏడున్నర శని మొదలవుతుంది కాబట్టి దీని యొక్క ప్రభుత్వం మరియు నక్షత్రపరంగా ఎలా ఉంది అని కూడా తీసుకుంటే అశ్విని నక్షత్రం నుండి మేషరాశిలో ఉన్నవారు అశ్విని నక్షత్రంలో వారికి సంవత్సర ప్రారంభం నుండి వైశాఖ పూర్వార్ధం వరకు భాద్రపద బహుళం నుండి మాఘ పూర్వద్రం వరకు నైదన తార ఎందు శని సంవత్సరారంభం నుండి కార్తీక బహుళం వరకు నైదన తారం ఎందు రాహు సంచలం వల్ల శ్రావణం నుండి సంవత్సరం వరకు కేతు వద కలుగుతుంది జాగ్రత్తగా ఉండాలి మరి భరణి నక్షత్రం వారికి వైశాఖ బహుళం నుండి భాద్రపద బహుళం వరకు తిరిగి మాఘ బహుళం నుండి సంవత్సరం వరకు నైదన తారయందు శని ఆషాఢ బహుళం నుండి సంవత్సరాంతం వరకు జన్మతార ఎందు కేతు సంచరిస్తున్నాడు మరి కృతికా నక్షత్రం వారికి సంవత్సర ఆరంభం నుండి ఆషాఢ బహుళం వరకు జన్మతారయందు కేతువు సంచరించడం కావున ఆయా సమయం జాగ్రత్త అవసరం శని గురువులకు భగవత్ కృపతో ప్రార్థన చేసుకోవడం దక్షిణామూర్తి ప్రార్థన చేయడం శని భగవానునికి ప్రదక్షిణం చేయడం దీనికి ప్రాయశ్చిత్తం ఏం చేయాలి అంటే పక్కన ఏదైనా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయంలోకి వెళ్ళి నవగ్రహాలకి పంతొమ్మిది ప్రదక్షిణాలు పంతొమ్మిది మంగళవారాలు పంతొమ్మిది శనివారాలు పంతొమ్మిది ప్రదక్షిణలు అలా చేసి చూడండి అద్భుతంగా ఉంటుంది ఒక చిన్న బెల్లం ముక్కను కాకి పెడుతూ ఉండండి లక్కీ నెంబర్ ఐదు మరియు తొమ్మిది మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది రెడ్ కలర్ అండ్ ఈ మన గ్రే కలర్ ఉంటుంది సార్ సిమెంట్ కలర్ ఆ కలర్ ని ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి ఇంకను సకల దోషాలు తొలగడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాన్ని మీ ఇష్టదైవం కులదైవం దగ్గర పోయి వెలిగించండి కనీసం ఈ సంవత్సరంలో మీ నక్షత్రం రోజైనా పోయి వెలిగించండి చాలా శుభం కలుగుతుంది ఈ అతిశక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండండి విజయోస్థి